ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని విందాం. ప్రియులారా, దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వాక్యాన్ని మీకు ఈరోజు దేవుడు వినిపింపజేస్తున్నాడు, వాగ్దానంగా ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ ఏమని దేవుడు వాగ్దానం ఇస్తున్నారనంటే, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదించబడును. ఆమేన్. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎలాగూ ఆశీర్వదించబడును. ఎలా ఆశీర్వదించబడతాడు? సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఆమేన్. చెప్పండి అందరూ ఆమేన్ చెప్పండి. సియోనులో నుండి యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. అంటే ఆశీర్వదిస్తే ఏమవుతుంది పాస్టర్ గారు అని మీరు అంటారేమో. ఆశీర్వదిస్తే ఏమవుతుందనంటే, పరిశుద్ధ గ్రంథమైనటువంటి దేవుడు తన వాగ్దానం మీకు చెప్పేది ఏంటనంటే, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. అంతేకాదు, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. చప్పట కొట్టి దేవుని స్తుతిద్దాం. అంటే అంత ఆరోగ్యంతో పాటు ఆయుష్కాలం ఇస్తాడంట దేవుడు. నీ పిల్లల పిల్లలను నీవు చూస్తావు అంటే అంత ఎక్కువ కాలం బ్రతుకుతావు. ఆమేన్ చెప్పండి. ఈలోపు కడుపులో నొప్పి వచ్చింది, కాలు నొప్పి వచ్చింది, డొక్కలో నొప్పి వచ్చింది, అయ్యో గుండెల్లో నొప్పి వచ్చింది, మరి ఏమైపోతానో, నాకేమైపోతుందో, నేను బ్రతకనేమో అని మీరు అనుకుంటారేమో. ఏమనుకోవద్దు. మీ గుండెల్లో ప్రాబ్లం వచ్చినా, లివర్ ప్రాబ్లం వచ్చినా, కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, బాడీలో ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా నా దేవుడు తప్పక మిమ్మలను స్వస్థపరిచి మిమ్మలను సియోనులో నుండి ఆశీర్వదిస్తాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా చెప్పాలి ఈ మాట. హల్లెలూయా. సియోనులో నుండి యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీ పిల్లల పిల్లలను చూచే దీర్ఘాయుష్మంతులుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి అధైర్యపడొద్దు, భయపడొద్దు, అస్సలు కలవరపడొద్దు. కారణం ఏంటనంటే దేవుడు మిమ్ములను దీవించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుడు మిమ్ములను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. అంతేకాదు, ఇక్కడ ఏమంటున్నాడు అన్నట్టు చూడండి, ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. ఇశ్రాయేలు అనగా పోరాడి గెలిచినవాడు. ఎందులో? ప్రార్థనలో. మీరెవరో ప్రార్థనా పరులు, మీరెవరో దేవుని బిడ్డలు. ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా ప్రార్థన చేసుకునే అనుభవంలో బ్రతుకుతున్న మీరు ఇశ్రాయేలు యొక్క వంశస్థులుగా మీరు ఉంటున్నారు. హల్లెలూయా. ఇశ్రాయేలు వారసులుగా ఉంటారు. హల్లెలూయా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరు భయపడొద్దు, ప్రభు మీకు తోడై ఉంటాడు. నీళ్లు, నూనె, ద్రాక్షరసం, ఈ మూడింటిలో ఏది మీ దగ్గర ఉన్నా పట్టుకోండి. వాటి కొరకు ప్రార్థన చేస్తాను. మీకు మేలు జరుగుద్ది, స్వస్థత కలుగుద్ది, ఆశీర్వాదం కలుగుద్ది. మరి కన్నులు మూస్తారా? మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు.
విలువైనటువంటి మీ నామములో విశ్వాసం ఉంచి ఈరోజు వాగ్దానాన్ని పొందుకున్న ఈ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృపలో బలపరచండి. దేవా మీకు వందనాలు నాయన. ప్రభా, వీళ్ళు పిల్లల పిల్లలను చూసే ఆయుష్కాలము మీరు దయచేస్తున్నందుకు వందనాలు. సియోనులో నుండి నీ బిడ్డలను దీవిస్తున్నందుకు స్తోత్రాలు. మహిమలో ఈ బిడ్డలందరినీ వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Shalom. God bless you.
నా సాక్ష్యం అంటే మా పాపకి వివాహం కోసం ఈ మందిరం మొదలుపెట్టిన కాంచి ప్రార్థనకు వస్తున్నానండి. వివాహం అయిపోయింది. అయితే పాప ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు, గర్భవతిగా ఉన్నప్పుడు ఒక ఐదు ఆరు నెలలు వచ్చే వరకు బాగానే ఉంది. లోపల బేబీ బాగాలేదనేసి డాక్టర్ మాకు చాలా భయపెట్టిందండి. బ్లడ్ నడుస్తలేదు, లోపల బేబీకి ఎవరో ఒకరికి తీసేయాలో ఏంటో అని చాలా భయపెట్టారండి. అయితే నేను ఈ ప్రార్థనకు వస్తూ ఇక్కడ జరిగిన స్వస్థతలు చూస్తున్నాను కనుక ప్రతి నెల కూడా అంజూర ఫలం తీసుకెళ్ళి నా గర్భవతికి నా పెద్ద బిడ్డకు పెట్టేదాన్నండి. ఏసయ్య అన్నీ అద్భుతం చేస్తాడు, దైవదాసుల ప్రార్థన, ఆ మహిమ తైలం ప్రార్థన అద్భుతం చేస్తుంది, భయపడకమ్మని నా బిడ్డకి చెప్పినప్పుడు నేను డైలీ రా అంజూర పండు ఫలం పెట్టేదానండి. ఒక రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ రోజు కూడా పరీక్ష చేసి డాక్టర్ అమ్మ మళ్ళీ అదే చెప్పిందండి. ఎనిమిదో నెల వచ్చాక కూడా చెప్పిందండి. ఏమందంటే లోపల బేబీకి గుండు బ్లడ్ నడుస్తలేదు, చెప్పలేమమ్మా లోపల బేబీ ఎలా ఉంటుందో అనేసి, ఎదగలేదు పాప, బీపీ వల్ల అనగారిపోయిందని చెప్పినప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడు, లోపల బేబీ మంచిగా ఉంటుంది, చక్కటి బిడ్డని ఏసై ఇస్తాడని చెప్పినప్పుడు ఈ అంజూరపు మహి మహిమ ద్వారా బిడ్డకైతే బ్లడ్ నడలేదన్న బిడ్డ అయితే చక్కటి పాప పుట్టిందని మాకు మనవరాలు. ఆ పాపకి ఏడో నెల వచ్చిందని దేవుడు కృప అద్భుతం చేశాడు. ఈ తైలము ద్వారా, ఈ అంజూర ఫలము ద్వారా, ఈ ద్రాక్ష రసము ద్వారా చాలా మేలు నా జీవితంలో పొందుకున్నాను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Universal Community Hall, Gandhinagar, Mohammed Ali Street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel six ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.
అనంత వీరు పువ్వాడ నుంచి రావటం జరిగింది. తన కుమారుడు బండి మీద బయలుదేరి ప్రయాణం చేస్తున్నాడు. మార్గ మధ్యంలో యాక్సిడెంట్ అయింది, భయంకరమైనటువంటి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ పిల్లాడికి తగలకూడని చోట బిర్జాల దగ్గర చాలా పెద్ద గాయం తగిలింది. టెస్టులు చేశారు, డాక్టర్లు చెప్పారు ఆపరేషన్ చేయటం అనేది జరగనే జరగదు, ఆపరేషన్ వల్ల పడదు, మా వల్ల కానే కాదు అని చెప్పారట. వీరు చాలా బాధకు గురయ్యారు. ఏంటి ప్రభు అని తల్లడిల్లిపోతూ ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళారు. ఆశ్చర్యకరుడైన దేవుడు చూడండి, ఏ డాక్టర్లు అయితే ఆపరేషన్ చేయటం అవ్వదు అని చెప్పారో అదే డాక్టర్లు మరలా ఆపరేషన్ చేయటం జరిగింది. ఇప్పుడు కోటయ్య అనే ఆ యవనస్తునికి దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని కూడా ఇచ్చాడు. సమస్త మహిమ దేవునికే కలుగునుగాక. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో మార్చి నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మార్చి మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో మార్చి నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
ఆత్మకూరులో మార్చి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో మార్చి నెల ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
Addada లో మార్చి ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మార్చి నెల తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మార్చి నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మార్చి నెల పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో మార్చి నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.